జాతీయ రహదారులకు ఎన్టీపీసీ బూడిదను టెండర్ పొందిన వారి ద్వారా వెంటనే సరఫరా చేయాలని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోమల మహేష్ కోరారు. బూడిద మాఫియాపై రామగుండం సిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోమల మహేష్ మాట్లాడుతూ ఎన్టీపీసీ సంస్థ నుండి కోట్లాది రూపాయల బ్యాంక్ గ్యారంటీ ద్వారా టెండర్లను పొందిన వారిని బూడిద ప్లాంట్లో మిషన్లు పెట్టనీయకుండా గత సంవత్సర కాలంగా కొందరు బూడిద మాఫియాగా ఏర్పడి టెండర్ పొందిన వారిని అడ్డుకుని జాతీయ రహదారులకు బూడిద సరఫరా జరగకుండా చేస్తున్నారని ఆరోపించారు. రామగుండం పోలీస్ కమిషనర్ దీనికి అడ్డుకట్ట వేస్తూ బూడిద అక్రమార్కుల పట్ల చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. చట్టబద్ధంగా టెండర్ పొందిన వారి ద్వారా ఇరవై నాలుగు గంటల్లోపు బూడిదను జాతీయ రహదారులకు సరఫరా చేయాలని, లేదంటే తామే స్వయంగా యాష్ పాండ్ వద్దకు వెళ్లి బూడిదను టిప్పర్లలో నింపి పంపిస్తామని హెచ్చరించారు. తాము బీజేపీ పార్టీ పరంగా రామగుండం సిపికి, కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు, సహాయ మంత్రి ప్రహ్లాద్ యశో నాయక్కు, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డికి, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్కి ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క దేశంలో రహదారుల ద్వారానే దేశ అభివృద్ధి అనేటువంటి తలంపుతోటి జాతీయ రహదారులను విస్తరణ చేయడం జరిగింది. అయితే దానికోసం ఎన్టీపీసీ లాంటి సంస్థల నుండి బూడిద రవాణా జాతీయ రహదారులకు ఉచితంగా చేస్తూ జాతీయ రహదారుల విస్తరణ ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అయితే మన యొక్క ప్రాంతంలో బూడిద అనేది ఒక పెద్ద మాఫియా మాఫియాగా తయారైంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క ప్రాంతం నుండి జాతీయ రహదారులైనటువంటి మంచిర్యాల, చంద్రాపూర్ కావచ్చు, మరియు వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి జాతీయ రహదారులకు ఈ యొక్క ప్రాంతం నుండి బూడిద సరఫరా చేయడం జరిగింది. అయితే దీన్ని దృష్టిలో ఉంచుకొని వ్యవస్థీకృతంగా ఈ యొక్క పని జరగాలనేటువంటి ఉద్దేశంతో ఎన్టీపీసీ యాజమాన్యం రేటు కాంట్రాక్ట్ ద్వారా ఈ యొక్క బూడిదను సరఫరా కోసము ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయంతో గత సంవత్సరము రేటు కాంట్రాక్ట్ ద్వారా కొన్ని కంపెనీలకు టెండర్ ఇవ్వడం జరిగింది. ఆ కంపెనీలు కూడా కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీ తోటి ఈ యొక్క టెండర్ను దక్కించుకున్నటువంటి సందర్భం. అయితే ఈ టెండర్ అయిన తర్వాత ఎన్టీపీసీలో ఉన్నటువంటి డ్యాక్ ఏదైతున్నదో యాష్ పాండ్, యాష్ పాండ్లను దాంట్లో వాళ్ళను మిషన్ పెట్టకుండా, అలాగే రవాణా యాష్ను రవాణా చేయకుండా ఒక మాఫియా ఏబీసీ రెడ్డి లాంటి అతనితో పాటుగా కొంతమంది మాఫియాగా తయారై ఈ యొక్క ప్రాంతంలో గూండాయిజం చెలాయిస్తూ యాష్ పాండును వారి స్వాధీనంలో ఉంచుకుంటూ అఫీషియల్గా వచ్చినటువంటి టెండర్లను కూడా అపహాస్యం చేస్తూ ఈరోజు అక్కడ రాజ్యం వెళ్తున్నటువంటి సందర్భం ఈరోజు మన యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నడుస్తూ ఉన్నది. ఈరోజు కూడా అక్కడ యాష్కు సంబంధించి జాతీయ రహదారులకు ఇప్పటికీ కూడా గత సంవత్సర కాలం నుండి కూడా యాష్ వెళ్ళట్లేదు. మరి దానికోసము ఎన్టీపీసీ యాజమాన్యంతో పాటుగా సిఐఎస్ఎఫ్ డీజీకి కూడా మేము కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. అలాగే ఈ యొక్క విషయమై గౌరవ పోలీస్ కమిషనర్ రామగుండం గారు జోక్యం చేసుకొని జాతీయ ప్రయోజనాల కోసం ఇక్కడ చేస్తున్నటువంటి యాష్ సరఫరాను సక్రమంగా జరిగే విధంగా చూడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మేము కేంద్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు మనోహర్ లాల్ ఖట్టర్ గారు, మళ్ళా అలాగే తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారికి, అలాగే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారికి, అలాగే ఈ యొక్క విద్యుత్ శాఖ సహాయ మంత్రి ప్రహ్లాద్ యశోనాయక్ గారికి దీనిపై ఈరోజు ఫిర్యాదు చేస్తూ ఉన్నాం, మెయిల్ ద్వారా, ఫ్యాక్స్ ద్వారా. అలాగే కమిషనర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తాం, సిఐఎస్ఎఫ్ డీజీకి కూడా ఫిర్యాదు చేస్తాం. ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ గూండాయిజాన్ని ఆపాలే. యాష్కు సంబంధించి సక్రమమైన పద్ధతిలో జాతీయ రహదారుల విస్తరణే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఈ పనిని వాళ్ళు ఆపకుండా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సుల్వా లక్ష్మీ నరసయ్య, నాయకులు కొండపర్తి సంజీవ్, మిట్టపల్లి సతీష్, ఐత పవన్ కుమార్, సిలివేరి ఆంజీ, ఈదునూరి చిరంజీవి, జనగామ శివరామకృష్ణ, చెన్నూరి రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.